ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల ఇరవై ఆరు వరకు సింహరాశి వారి జీవితంలో జరిగిపోయే పాజిటివ్ విషయాలేంటి, నెగిటివ్ విషయాలు ఏంటి, ఆదాయం, వ్యయం, రాజపూజ్యం, అవమానం ఈ క్లియర్గా ఈ వీడియో ద్వారా మీకు వివరిస్తాను. సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆదాయం, వ్యయము, ఆదాయము రెండు సరిసమానంగా ఉన్నాయి. ఆదాయం పదకొండు, వ్యయం పదకొండే. గత సంవత్సరంతో మీరు పోల్చుకున్నట్టయితే చాలా రెట్ల అనుకూలమని చెప్పొచ్చు. గతంలో ఆదాయం రెండు అయితే వ్యయం పద్నాలుగు అండి మీకు గతంలో. ఈసారి ఆదాయము పదకొండే, వ్యయం కూడా పదకొండే అండి. అయితే రాజ్యపూజ మూడు, అవమానం ఆరు. నెగటివ్ పాయింట్స్ ఏంటంటే ఇందులో రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు నుండి సింహరాశి వారికి అష్టమ శని యొక్క ప్రభావం మొదలు కానుంది. అంటే శని భగవానుడు ఎనిమిదో ఇంట్లోకి అడుగు పెడిపోతున్నాడు, అంటే అష్టమి ఇంట్లోకి వెళ్తున్నాడు. కుంభరాశిని విడిచిపెట్టి మీనరాశిలోకి వెళ్ళబోతున్నారు. రాహువు ఏడవ స్థానంలో, కేతువేమో మీ ఇంట్లో ఉండటం వల్ల కొన్ని సమస్యలు మీరు ఎదుర్కొంటారండి. ముఖ్యంగా తల్లి గారి ఆరోగ్య విషయంలోని చాలా జాగ్రత్తమైన పద్ధతులు అవసరం అండి. రెండు వేల ఇరవై ఐదు మే మాసం వరకు దశమ స్థానంలో ఉన్నారండి బృహస్పతి, అంటే పదవ స్థానంలో సంచారాన్ని కొనసాగిస్తున్నారు. ఇదంతా అనుకూలమైన పొజిషన్ అయితే కాదండి మీకు. మీ ఆరోగ్య విషయంలోనూ మీ కుటుంబ సమయం యొక్క ఆరోగ్య విషయంలోనూ చాలా జాగ్రత్త వహించాలండి మీరు ముఖ్యంగా. అయితే ఈ సమస్యలన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదు మే మాసం వరకేనండి, మే పదిహేనో తారీఖు వరకు అండి. అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా గురువు పదకొండవ స్థానంలో ఉంటాడు కాబట్టి పెద్ద కుల అనుకూల ఫలితాలు అయితే ఉండవండి. ఆదాయం బాగుంటుందండి. జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఈ మాసాలలో కొంచెం సవాలుగా మీకు ఉంటుంది. మార్చి మాసం వరకు ఏడవ ఇంట్లో శని ఉన్నాడు కాబట్టి మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తుంది. మీతో పాటు మీ భాగస్వామి యొక్క ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఏడవ స్థానం ఇల్లు అనేది వివాహానికి సంబంధించిందండి. ఆరోగ్యపరంగా సమస్యలు ఉంటాయి అండి, అండ్ మీ ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఉంటాయి, కానీ త్వరగా రికవరీ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయండి. మార్చి ఇరవై ఎనిమిదవ తారీఖు శని ఏడవ ఇంట్లో వదిలిపెట్టి ఏడవ ఇంట్లోకి వస్తే ఎనిమిదవ ఇంట్లోకి వస్తాడండి. కొంచెం సత్సంబంధమైన విషయాలు జాగ్రత్తలు తీసుకోవాలండి.
అయితే గురువు యొక్క బృహస్పతి అండ్ రాహువు ఈ రెండు గ్రహాలు మీ ఆరోగ్యానికి మంచి చేస్తాయి. ఆరోగ్యం వరకైతే మార్చి మాసం వరకు జాగ్రత్త తీసుకోవాలి. సంబంధాల విషయంలో మాత్రం అష్టమ శని యొక్క ప్రభావం మొదలైన కానించి జాగ్రత్తలు పాటించాలని. ఎవరు అయితే సింహ రాశిలో జన్మించి పెళ్లి ఎవరైతే కావట్లేదని బాధపడుతున్నారో రెండు వేల ఇరవై ఐదు మే వరకు ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా స్త్రీలకు మాత్రం. స్త్రీల జ్యోతిష శాస్త్ర ప్రకారం వివాహానికి బృహస్పతి యొక్క స్థానం అనుకూలంగా ఉండాలి. మే మేసం తర్వాత విజ్ఞా వివాహ ఫలితాలు అయితే అనుకూల పరిస్థితి కనిపిస్తున్నాయి. అప్పటి నుండి వివాహ ప్రయత్నాలు ఆటంకాలు తొలగిపోతాయండి. అప్పటి నుండి మీరు సింహరాశిలో జన్మించి కనుక మీకు పెళ్ళిడుకొచ్చిన కొడుకు కూతురు కానీ ఉంటే వారికి పెళ్ళిళ్ళు జరిగే అవకాశాలు ఉంటాయి. మీ గృహంలో శుభకార్యాలు విజయవంతంగా ఫినిష్ చేస్తారండి. సమాజంలో మంచి పేరు తెచ్చుకునే ఉంటారు, తెచ్చుకునే అవకాశం ఉందండి. విద్యార్థి విషయానికి స్టూడెంట్స్ వస్తే జనవరి నుండి మే మాసం వరకు పోటీ పరీక్షల్లో చాలా పరీక్షా కాలం అండి. కొద్దిగా మీరు సవాలు చాలా ఎదుర్కోవాల్సి వస్తుందండి. మీరు మీ ఆరోగ్యం ప్రభావితం చేయటం వల్ల ఆ ప్రభావం అనేది చదువు పైన కూడా పడుతుంటుంది. చదువులో కొంచెం ఆటంకాలు కలుగుతుంటాయి. తర్వాత మే నెల నుంచి మీకు అనుకూలమైన ఫలితాలు కొంచెం బాగుంటాయండి, గోచరిస్తున్నాయి కూడా మంచి ఫలితాలే. పదకొండో ఇంట్లో బృహస్పతి ఉండటం చాలా అదృష్టం అండి. కాబట్టి మే పదిహేనో తరగతి నుండి గురువు యొక్క పదవ ఇంటి నుంచి విడిచిపెట్టి పదకొండో ఇంట్లోకి వెళ్తున్నారు కాబట్టి మీకు ఉన్నత చదువులు కలిగే అదృష్టాన్ని కలిగిస్తాయి. అంటే స్టూడెంట్స్ విదేశాలకు వెళ్ళటం కానీ, సొంత ప్రదేశాన్ని విడిచిపెట్టి ఉద్యోగం కోసం కానీ, వ్యాపారం కోసం కానీ మీరు వేరే ప్రదేశానికి వెళ్ళటం కానీ జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. ఎవరికి అయితే ఆటల పైన స్పోర్ట్స్ పైన ఇంట్రెస్ట్ ఉందో వారికి అనుకూలమైన ఫలితాలు ఉండబోతున్నాయి ఈ సంవత్సరం. మంచి విశ్వవిద్యాలయంలో ప్రవేశాలు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. మే మాసం వరకు కొంచెం చదువు విషయంలో ఆసక్తి లేకపోవటం వల్లనే ఆరోగ్యం ప్రభావం ఆరోగ్యం వల్ల ప్రభావం అయ్యే చదువుపై పడుతుంది కాబట్టి భయప్రాంతాలు గురు కాకుండా మే తర్వాత నుంచి మీకు అన్ని చదువుకుంటాయి. మీరు ఈ సంవత్సరం ఈ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే మొదటి మూడు నెలలు ఆరోగ్యపరంగా జాగ్రత్తగా తీసుకోండి. ఆ తర్వాత అష్టమ శని ప్రభావం అష్టమ శని యొక్క ప్రభావం ఉంటుంది కాబట్టి మీరు ఏ పని మొదలు పెడదాం అనుకున్నా అది బంధువర్గాలతో కానీ మీ మీ బంధుమిత్రులతో కానీ, మీ స్నేహితులతో కానీ, మీ ఎదుగుదల ఎవరితో తట్టుకోలేని వారితో కానీ అని చర్చించకపోవటం చాలా మంచిదండి. ఎవరైతే మీపై జలసి ఉందని అనిపిస్తుందో వాళ్ళతో చర్చించకపోవటమే చాలా మంచిది. నరదృష్టి ప్రభావం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందండి. మీ ఎదుగుదలను చూసి తట్టుకోలేని వాళ్ళు వాళ్ళు అవతాంతరాలు, ఆటంకాలను మీకు కలిగించే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా బంధువులు, స్నేహితులు విరోధాలు ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తున్నాయి ఈ సంవత్సరం. కాబట్టి మీ తల్లిదండ్రులు, మీ అత్తమామలు, మీ భర్తను, మీ భార్యను, మీ భాగ్యస్వాముని, మీ పిల్లల్ని నమ్మటం తప్ప మిగతా వాళ్ళని అన్ని పంచుకోవాల్సి మంచిది కాదండి. మిమ్మల్ని చెడు మార్గంలోకి తీసుకెళ్లే ప్రయత్నాలు చేయటం కానీ నరదృష్టి ప్రభావం కానీ ఎక్కువగా ఉంటుంది. ఈ ఈ సంవత్సరంలో సినీ రంగంలో కానీ, వ్యవసాయం చేసే వాళ్ళకి కానీ, న్యాయ సంబంధించిన వృత్తుల్లో ఎవరైతే ఉన్నారో, పోలీసులు, కోర్టుకి సంబంధించిన కానీ, లాయర్లు కానీ, చర్చిలు కానీ, ప్రభుత్వ ఉద్యోగాల్లో చేసే వారికి విశేషంగా అనుకూలంగా ఉంటుందండి. ఆ విషయంలో ఎలాంటి డోకా లేదు. ఓన్లీ మీరు బాధపడాల్సిన సత్సంబంధ విషయాల్లో ఉంది. మీరు జాగ్రత్తగా తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లం లేదండి బంధుమిత్రులతో. ఉద్యోగంలో కూడా మీరు సహ ఉద్యోగుల్ని గుడ్డిగా నమ్మకండి. మీరు ఒక విషయంలో పనిచేసినట్లయితే ఆ పనిని మీ అంతటిగా మీరే మీపై అధికారుల్ని అప్పగించండి. ఆ క్రెడిట్ మీరు తీసుకున్న ప్రయత్నించండి తప్ప మూడో వ్యక్తికి చెప్పకండి. ఎందుకంటే ఈ ఈ సంవత్సరం మొత్తంలో ఫలితాలు ఎలా ఉన్నాయంటే ఆదాయం విషయంలో ప్రాబ్లం ఉండదండి. విపరీతమైన ఆదాయం ఉంటుంది. కానీ వచ్చిన ఆదాయాన్ని నిలబెట్టకుండా వెళ్ళిపోతుంది, ఖర్చు అయిపోతుంటుంది. దానికి తోడు అష్టమ శని ప్రభావం ఉంటుంది కాబట్టి బృహస్పతి అనుకూలంగా ఉన్నప్పటికీ శని ప్రభావం, అష్టమ శని ప్రభావం ఉంటుంది కాబట్టి మూడవ మూడవ వ్యక్తిని కానీ ఎవరిని నమ్మొద్దు అని చెప్తున్నాము. తల్లిగారి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త తీసుకోండి ఈ సంవత్సరం. ఆహారాల విషయాలకు వస్తే సింహరాశి వారు ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి సూర్యోదయం సమయంలో రాగి చెంబులో సూర్యానికి అర్ఘ్యాన్ని సమర్పించండి. అష్టమ శని ప్రభావం మార్చి తర్వాత నుండి మొదలవుతుంది కాబట్టి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి నలుపు రంగులో ఉన్న దుస్తుల్ని సాధ్యం ధరించకుండా ఉండేలా చూడండి. శనికి సంబంధించిన పూజలు, పరిష్కారాలు చేసుకోండి. పూజలు చేసేంత సోమత లేకపోయినా ఉదయాన్నే మీరు లేవగానే మీ ఇంట్లో అన్నం మీద ఏ పదార్థాలు కొంచెం మీరు ఒక పితృదేవతలు స్మరించుకొని కాకులకు ఆహారంగాను జంతువులకు కానీ ఆహారంగానే సమర్పించండి. మీకు ఆరోగ్యం సహకరిస్తుంది. అండ్ మీకు ఆరోగ్యం సహకరిస్తేనే శనిమయ నియమాలు ఉంటాయండి. శని నియమాలు పాటించండి. శనివారం శనివారం అనేది శని భగవానికి అంకితం చేసిన రోజు కాబట్టి మీరు ఆ రోజు కొంచెం ఎంత మంచి చేస్తే అంత మంచి జరుగుతుందండి మీకు.
ఇంట్లో పెద్దవాళ్ళు దూషించకండి. శని శని భగవాని పూజలు చేసుకుని ప్రసరించడం కూడా చిన్న చిన్న పరిహారాల వల్ల ఆయన చాలా త్వరగా ప్రసన్నమవుతాడండి. నల్ల దుస్తుల్ని మీరు అవాయిడ్ చేయటము, ఓ మూగజీవులకి ఆహారం పెట్టడం, పితృదేవుని తలుచుకొని కాకులకి ఆహారం పెట్టడం, ఇలాంటి వాటి వల్ల కూడా మీకు శని ప్రభావం నుంచి కొంచెం విముక్తి కలుగుతుందండి. Thanks for watching అండి. నేను ఈ వీడియో చివరిలో మీకు శని భగవాని పరిష్కారాలు నేను ఇస్తానండి. మీరు అది పాటిస్తే సరిపోతుంది.